సర్వాయి పాపన్న జీవితం అందరికీ ఆదర్శమని, ఆయన బాటలోనే రాష్ట్రంలో పాలన సాగుతోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో సర్వాయి పాపన్నగౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతిని ప్రభుత్వ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన భట్టి విక్రమార్క సర్వాయి పాపన్న ధీరగాథను, జీవిత చరిత్రను గుర్తు చేసుకున్నారు. ఆయన స్వగ్రామాన్ని పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. బడుగు బలహీన వర్గాల కోసం చేసిన పోరాటాన్ని భవిష్యత్ తరాలకు తెలియజేస్తామన్నారు. ఇందిరమ్మ రాజ్యానికి సైతం సర్వాయి పాపన్న ఆలోచనలే మార్గదర్శకమంటూ నినదించారు.
ఒక సామాన్యుడిగా, కళ్ళు గీత కార్మికుడిగా ఎదుగుతూ ఆ గీత కార్మికుడి నుంచి వృత్తిని పక్కన పెట్టి రాజ్యాన్ని ఏలాలి, రాజ్యాన్ని అధిష్ఠించాలి. తద్వారా సమాజంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలందరికీ కూడా పాలనలో భాగస్వాములు చేసి పాలన ద్వారా ప్రజాప్రభుత్వాన్ని ఇవ్వాలని చెప్పి ఆలోచన చేసిన ఆ సర్వాయి పాపన్న గారి జీవితం ఈనాటి ఇందిరమ్మ రాజ్యానికి కూడా ఆదర్శమే అని నేను చెప్తా ఉన్నా. వారి ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ఈ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం కూడా బడుగు బలహీన వర్గాల గురించి పెద్ద ఎత్తున ఆలోచన చేయటమే కాదు, వారి అభివృద్ధి కోసం బడ్జెట్లో కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఈ సమాజాన్ని ముందుకు తీసుకొని పోవటం కోసం పెద్ద ఎత్తున ప్రణాళికలు తయారు చేస్తూ ముందుకు పోతా ఉన్నాం.